Ongole నగరంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రజలకు ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి పనిచేస్తుందని అధ్యక్షులు పి రామసుబ్బారెడ్డి తెలిపారు. శ్రీ హర్షిని డిగ్రీ కళాశాల సమావేశ మందిరంలో సంస్థ నూతన కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ముందుగా మానవతా సేవా సంస్థ లక్ష్యాలను విశ్రాంత ఎంఈఓ యలమందారెడ్డి సభకు వివరించారు.
ఒంగోలు నూతన తాత్కాలిక కమిటీ సభ్యులుగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మాకు అప్పగించినటువంటి కార్యక్రమాలను మరియు మానవతా సంస్థ గైడ్ లైన్స్ను అనుసరిస్తూ ఎక్కువ సభ్యత్వాన్ని చేకూర్చి త్వరలోనే మన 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 ఒంగోలుకు ఉత్తమ సేవలు అందించడానికి శాశ్వత కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడానికి మేమందరము చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ వేదిక సందర్భంగా మేము ప్రమాణం చేస్తున్నాము. Thank you sir.
సంస్థ వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల నాలుగులో పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెంలో నూట ఎనిమిది మంది సభ్యులతో ప్రారంభించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలలో అరవై వేల మంది సభ్యులతో నూట పది నూట పది మండలాల్లో విస్తరించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని చెప్పారు. ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం పర్యావరణ పరిరక్షణ, రక్తదాన శిబిరాలు, నైతిక విలువల బోధన, ప్రతిభావంతులు, పేద విద్యార్థులకు ప్రోత్సాహాలు అందించడం జరుగుతుందన్నారు. ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు ఉచిత మార్చరీ ఫ్రీజర్లు, శాంతి రథాలు ఏర్పాటు, శాంతి ర్యాలీలు నిర్వహించడం, ఆత్మీయ సహకారాలు అందించడం, ఏదైనా ప్రాంతంలో కావలసిన సేవా కార్యక్రమాలు నిర్వహించడం లాంటివి చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ముందుగా ఈ కార్యక్రమానికి హాజరైన శ్రీ సత్య న్యూస్ ఎండి చుండూరి రవిబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా పి రామసుబ్బారెడ్డి, ఉపాధ్యక్షులుగా పి శర్వలింగాచారి, ప్రధాన కార్యదర్శిగా దేనుకొండ సుబ్బయ్య, కార్యదర్శిగా కొప్పోలు సురేష్, కోశాధికారిగా ఎం భోజిరెడ్డి, డైరెక్టర్లుగా మారెళ్ల సుబ్బారావు, దింటకుర్తి చంద్రశేఖర్, కార్పొరేటర్ యనమల నాగరాజు, మోత్కుపల్లి వెంకటేశ్వర్లు, ఎన్ సాల్మన్, మహిళా కార్యదర్శిగా పి రాజసులోచన తదితరులను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, గుడిపూడి చిన్న సుబ్బారావు, వివిధ వర్గాలకు చెందిన ప్రజలు పాల్గొన్నారు.
ఆ భరోసా కల్పించి వాళ్ళకు తక్షణమైనటువంటి ఈ సహాయాన్ని వాళ్ళ అవసరాలను తీర్చే విధంగా ఏర్పడినటువంటిదే ఈ మానవత.
ఇది క్రమేపీ ఈనాడు మిగతా వన్ not eight వాహనం వచ్చింది, అంతా బాగానే ఉంది. అయితే ఇంకా ఎందుకు అని అంటే ఈరోజు మన సమాజంలో ఎంతోమంది నిర్భాగ్యులు ఎవరైనా చనిపోతే అక్కడ ఆ శవాన్ని భద్రపరచుకోవడానికి కూడా ఖర్చు పెట్టుకోలేనటువంటి వాళ్ళు, అనాథలు, అభాగ్యులు చాలామంది సొసైటీలో ఉన్నారు. వారందరికీ ఈ మానవత మేమున్నామని చెప్పేసి వాళ్ళకి ఆ తక్షణ అవసరం, వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్రీజర్ బాక్సులు కావచ్చు, శాంతి రథాలను కావచ్చు, ఇవన్నీ కూడా మా ఉచితముగా మనకు చేసేటువంటి సంస్థ. మరి ఈ సంస్థ గురించి కొంతమంది మిగతా మన వక్తలందరూ కూడా చెప్తారు సార్. మరి ఈ సమావేశానికి, ఈ మానవతా సేవా సంస్థకి
ఈయన రెండు వేల నాలుగులో ఈ సంస్థను ప్రారంభించి ఈనాటికి మన ఆంధ్రప్రదేశ్లో నూట పదిహేను సంస్థ శాఖలు ఏర్పాటు చేశారు. అందులో ఒంగోలు ఒకటి. ఇప్పుడు ఇది ఆయన చేసినటువంటి గొప్పతనము, ఆయన సేవలు, ఆయన సేవా భావము చూసినట్లయితే ఎవరైనా ఈ సంస్థలో సభ్యులుగా చేరాల్సిందే, సేవలు అందించాల్సిందే అనేటువంటి మరి అటువంటి భావనలు కలిగే విధంగా మానవత అనేటువంటి సంస్థను స్థాపించడం జరిగింది. ఇందులో దాదాపు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రెండు రెండు లక్షల దాకా సభ్యత్వం ఉంది. అనేక శాంతి రథాలు ఉన్నాయి. ప్రతి యూనిట్కి ఐదు ఆరు ఫ్రీజర్ బాక్సులు దాతల సహకారంతో ఇవ్వడం జరిగింది. మరి వీటన్నిటి సహకారంతో మనము ఈ సేవలు ప్రారంభించాలనుకుంటున్నాం. ఈ బాక్సులు ఇవ్వడం శాంతి రథాన్నే కాకుండా పర్యావరణాన్ని గురించి కానీ, లేదా రక్తదాన ఏర్పాట్లు కానీ, అదేవిధంగా నైతిక విలువల గురించి బోధించడానికి కానీ, ప్రతిభావంతులకు విద్యార్థులకి ప్రోత్సాహకాలు అందించడం, ఉచిత వైద్య
మార్నింగ్ ఉదయం చేసిన కాడ నుంచి సాయంత్రానికి మనం చేసేటువంటి వ్యాపకంలో సమాజానికి మనం ఒక పది నిమిషాలు మనం సమాజానికి దృష్టిలో పెట్టుకొని మనం కొంత కేటాయించగలిగితే సమాజం ఏం చేస్తుంది అనేటువంటి దానికన్నా సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం ఒకసారి మనం బేరీజు చేసుకుంటే ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఈ మా వ్యవస్థాపకుడు రామచంద్రారెడ్డి గారు, ఆయన చాలా ఏజ్డ్ అండి. నన్ను నన్ను కూడా పరిగెత్తిస్తూ ఉంటారు. ఈ ఈ నూతన శాఖ ఏర్పాటు చేసేటువంటి సందర్భంలో యలమందారెడ్డి గారిని కావచ్చు, నన్ను కావచ్చు, కనిగిరిలో పాపం అతనికి కాలు కూడా లేదండి ఆ శ్రీనివాసరావు గారని, పాపం ఆయన కూడా కనిగిరి చైర్మన్.
ఇవాళ ఈ కార్యక్రమం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనేది సక్సెస్ కావటానికి కానీ, పొదిల్లాంటి ఊరు, ఒంగోలంత ఊరు కాదు, అయినా కానీ ప్రారంభ సమావేశంలో ఆరు వందల మంది చేరటం, ఇవాళ వెయ్యి మందికి చేరటం అంటే చిన్న విషయం కాదు. అయితే అది జరగటానికి కారణము టైటిలే, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అనే టైటిల్ ఒకటి, రామచంద్రారెడ్డి క్రియాశీలక కార్యక్రమాలు, మంచి మనస్తత్వమే అన్ని ఊర్లలో ఏ బ్రాంచి అయినా కానీ సక్సెస్ కావటానికి ఏర్పడటానికి కారణమైంది. అయితే మానవత ఈ టైటిల్లో ఏమవుతుందంటే, చాలామంది ఎవరైనా అనుకోకుండా స్వర్గస్థులైతే.
రెండు వేల నాలుగులో వంద మంది సభ్యులతో ఆయన ఈ సంస్థ స్థాపిస్తే ఈరోజు ఆ వంద మంది సభ్యులు కాస్త ఈ డెబ్భై వేల మంది సభ్యులయ్యారు. అంటే ఆయన ఎంత కృషి, ఎంత శ్రమ, ఎంత చేస్తే ఇంత చేయగలిగారో ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. మనం మనుషులు మా కాబట్టి మనలో మానవత్వం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే కుల మతాలు కుల మతాలు ఏవి మనం అనుకోకుండా ఎవరికి అసహాయ స్థితిలో ఉండి ఎవరైతే మన సహాయం కోరతారో ఈ సంస్థ సహాయం వాళ్ళకి మనం సహాయం చేసే విధంగా ఉండాలి. మొన్న మా మాస్టర్ గారు ఒక ఆయన చనిపోయారు. ఆ రోజు ఫ్రీజర్ బాక్స్ అవసరమైంది. మన మా మారే గౌరవనీయులు మారేడు సుబ్బారావు గారికి చెప్పాను నేను, సార్ ఇట్లా.
వెంటనే ఇట్లా ఈ ఎవరైతే మనకి మనుషులు ఇట్లా చనిపోయి కనీసం వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు వచ్చేటప్పుడు మన ఫ్రీజర్స్లో పెట్టుకోవడానికి కూడా అర్హత లేని వాళ్ళు, కట్టుకొని వెళ్ళిన డబ్బులు అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ప్రాక్టికల్గా నేను మా వార్డులో చాలామందిని చూశాను. ఇట్లా మా వార్డులో కొంచెం స్లమ్స్లో ఎవరన్నా చనిపోయినప్పుడు వాళ్ళు ఈ ఫ్రీజర్ కోసం కూడా ఇట్లా సార్ ఇట్లా ఫ్రీజర్ మనిషి చనిపోయారు సార్ ఫ్రీజర్ పెట్టుకుంటారంట మా నేను అక్కడ ఎవరో ఒకరు చెప్పటం, ఎవరో ఒకరు మనకు సంబంధించిన మేము ఇవ్వటం, అట్లా ఎవరో ఒకరు చనిపోవడం జరుగుతుంది.